అందరికీ నమస్కారం. నా పేరు కళా ఎడ్లపల్లి. నేను విశాఖపట్నం వాస్తవురాల్ని. జన సైనికులకి రేపు జరగబోయే కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి జరగబోయే కార్యక్రమానికి ఇది ఇందిరా ప్రియదర్శిని స్టేడియం. ఇది ఎవరైనా సరే ఇక్కడికి రావాలి అని అనుకుంటే మన రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కానీ, తర ఆ తర్వాత అలానే కానీ మన బ బస్ స్టాండ్ నుంచి కానీ చాలా దగ్గరగా ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే జన సైనికులు ఎవరైనా సరే రావాలి అని అనుకున్న వాళ్ళు వెహికల్స్ చాలా దూరంగా పెట్టుకుని వస్తే బాగుంటుంది. ఎందుకంటే సభ అయిన తర్వాత ఆ సభ గురించి మనం టూ త్రీ కిలోమీటర్స్ నడిచి వెళ్ళాలి. దాని గురించి అయితే చాలా సేఫ్గా మీరు సేఫ్గా పెట్టుకుని దాని గురించి వస్తే చాలా బాగుంటుంది. మన అన్నీ కూడా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా చక్కగా చేస్తున్నారు మా కమిటీ వాళ్ళు. ఏ ఫుడ్ కమిటీ కానివ్వండి, తర్వాత పబ్లిసిటీ కమిటీ కానీ, ఏ కమిటీ అయినా సరే వచ్చే కార్యకర్తలకి ఎవ్వరికి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా అన్నీ అయితే చాలా సక్రమంగా నిర్వహిస్తున్నారు. దూరభారాల నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వచ్చేలాగా అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మన ఎవరైనా కార్లు పార్కింగ్లో అయితే కానీ చాలా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీకు వీలైన ప్రదేశాల్లో పెట్టుకుని ఈ సభా ప్రాంగణానికి వస్తే చాలా ఇదిగా ఉంటుంది. రావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే వన్ ఓ క్లాక్ కల్లా, రేపు మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ కల్లా ఇక్కడ అటెండ్ అయితే బాగుంటుంది. సార్ వచ్చేది అయితే సాయంకాలం ఆరు గంటలకైతే సార్ అయితే వస్తారు. మీరు ఎటువంటి ఇబ్బందులు పడుకోకుండా మీరు సేఫ్గా ఇంటికి వెళ్ళాలి. అలానే కళ్యాణ్ గారు మన గురించి మనకి ఒక చిన్న మెసేజ్ ఇవ్వడం గురించి అయితే ఈ సభను అయితే చాలా గట్టిగా అయితే నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చాలా జాగ్రత్తగా రండి. మీకు ఇంకొకటి ఏం చెప్తున్నామంటే అసలు బారిగేట్ల విషయాల్లే కానివ్వండి, దూకడాలు చేయడాలు అయితే మీరైతే ఎవ్వరూ కూడా అలాంటివి అయితే ఏమి చేయకండి. చాలా నీట్గా జరగాలి. కళ్యాణ్ గారికి ఎటువంటి మనం ఇబ్బంది పెట్టుకోకుండా ఆయన సభ నిర్వహించుకుని వెళ్ళేలాగా అయితే మన మన బాధ్యత. మన జ సేనతో సేనాని అన్నది అయితే చాలా చాలా బాగుంది. ఆ టైటిలే కళ్యాణ్ గారు చాలా ఇదిగా ఇచ్చారు. ఎందుకంటే కార్యకర్తలతో మమేకమై మాట్లాడే విషయం కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండి ఈ కార్యక్రమాన్ని అయితే చాలా ముందుకు తీసుకెళ్దాము. చూడండి, సభా ప్రాంగణం అంతా కూడా ఎంత సుందరీకరణంగా చాలా ఎంత బాగా చిత్ర ఇదంతా చూడు, అలంకరణ ఎంత బాగా చేస్తారు. అంటే మనం పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఫస్ట్ కార్యకర్తల నుంచి జన సైనికులు, వీర మహిళలకి ఆయన ఒక మెసేజ్ ఓరియంటెడ్గా పెట్టుకునే సభ కాబట్టి ఇది. ఈ సభకి ఎంత చక్కటిగా అలంకరించి అన్నీ చేసి ఆయనకి welcome చెప్తున్నాం మనం. ఇది అన్నది ప్రతి కార్యకర్త కూడా, జెండా పో మోసిన కార్యకర్త కూడా, ప్రతి కార్యకర్త కూడా ఈ స్టేడియంకి వచ్చి ఆయన చెప్పిన మాటలు ప్రతిదీ వినండి. ఆయన మన గురించి పార్టీ పెట్టారు, మనం ఆయన గురించి పనిచేస్తున్నాము. చూడండి సభా ప్రాంగణం చూడండి, ఎంత వర్షమైనా వరదైనా కానీ ఎంత చక్కగా అసలు ఎంత బాగా చేశారో ఒక్కసారి మీరు అలా చూసుకుంటూ ఉంటే చాలా ఇదిగా ఉంటుంది. చూడండి ఎంత ఎండ వాన అనుకోకుండా రేపొద్దున కళ్యాణ్ గారిని ఇక్కడ welcome చెప్పేది కూడా చాలా గట్టిగా చాలా అయితే చాలా బాగా ప్లాన్ చేశారు. చాలా బాగా అయితే ప్లాన్ చేశారు. ఒక్కసారి మీరు చూస్తేనే అర్థమవుతుంది ప్రతి జన సైనికుడు కూడా చాలా ఇదిగా చేస్తున్నారని చెప్పేసి చూడండి మీరు ఒకసారి. రమేష్ గారు చెప్పండి, ఇది సభా ప్రాంగణాన్ని అంతా ఎలాగా మీరు రెడీ చేస్తారు?
యాక్చువల్లీ నిన్న సాయంత్రానికి మొత్తం క్లియర్ అయిపోయింది. చాలా చక్కగా ముస్తాబయింది. కాకపోతే రాత్రి కురిసిన వర్షం వల్ల మళ్ళీ వాటర్ చేరింది. కానీ కొద్ది గంటల వ్యవధిలోనే ఈ వాటర్ అంతా కూడాను బ్లేడ్‌తో మొత్తం అంతా క్లీన్ చేసి ఆహ్, దానికి వే క్రియేట్ చేసి మొత్తం వాటర్ క్లియర్ అయిపోద్ది. అంటే నైట్ కల్లా మొత్తం వాటర్ క్లియర్ అయిపోయి మళ్ళీ నిన్న ఈవినింగ్ ఎలా ఉందో సేమ్ పొజిషన్ గ్రౌండ్ అయితే కనిపిస్తుంది. రేపు ప్రోగ్రామ్‌కి చాలా చక్కగా నీట్‌గా ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా అయితే గ్రౌండ్ తయారవుతుందండి.
మీరు పార్కింగ్లో అవన్నీ ఎక్కడ ఇచ్చారండి?
ఆ! పార్కింగ్ నిర్దేశిస్తున్నారండి. అంటే వీఐపీ పార్కింగ్ అయితే మన గ్రౌండ్‌లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ రిమైనింగ్ వాళ్ళకి పక్కన రోడ్డుంది. మన వెలంపేట రోడ్డు. ఆ వెలంపేట రోడ్‌లో కొంతమందికి, అలాగే కొత్త రోడ్డు దగ్గర ఉన్న డంప్ యార్డ్ దగ్గర కొంతమందికి పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది లిమిటెడ్‌గా కేవలం క్రియాశీలక వాళ్ళకి మాత్రమే ఇన్విటేషన్ కాబట్టి, కొంతమందికి కాబట్టి అంత హెవీ క్రౌడ్ రాకుండా పార్టీ నిర్ణయం తీసుకుంది. కాబట్టి పార్కింగ్ కూడా లిమిటేషన్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇబ్బంది లేకుండా అన్నీ రె రెడీగా ఉన్నాయండి.
మీరు అంటే ఇప్పుడు మన వచ్చే దారి ఎటు నుంచి అయితే దగ్గరగా ఉంటుంది?
ఇలా పోర్ట్ నుంచేనండి. సార్ ఏంటంటే పోర్ట్ నుంచి ట్రాఫిక్ కాబట్టి పోర్ట్ నుంచి రూట్‌లో వస్తారు. డైరెక్ట్‌గా ఇవాళ స్టేడియం ఫ్రంట్ గేట్ నుంచి ఇదే మనం నిల్చున్న ఈ ప్లేస్ నుంచే స్టేజ్ మీద సార్ వెళ్ళడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు క్రియాశీలక సభ్యత్వం చేసుకున్న కార్యకర్తలు ఎటువైపు నుంచి రావాలని?
వాళ్ళకి సెకండ్ గేట్ ఉందండి. ఫస్ట్ గేట్ నుంచి వీఐపీలు వస్తా ఉంటారనమాట. సెకండ్ గేట్ నుంచి సభ్యత్వం వస్తా ఉంటారు. అది.
చక్కగా రేపటికి ఎంత సుందరీకరణగా గ్రౌండ్ అంతా కూడా చాలా ఇదిగా బాగా చేస్తున్నారు. అలానే మనకి సూర్య భగవానుడు కూడా పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ అని అంటే రెండు రోజుల ముందు నుంచి కూడా వర్షం కురిసినా కానీ ఆ టైంకి ఆ సూర్య భగవానుడు ఎక్కడి నుంచి వస్తాడో తెలీదు. అసలు అంత వెలుగునిచ్చి అంత ఎండనైతే ఇస్తారు. ప్రతీది కూడా ఎప్పటి నుంచో కూడా మీరు చూసే ఉంటారు. మన జనవాణి కార్యక్రమం కూడా మధ్యాహ్నానికి కుండపోత వర్షం కింద కురిసి ఆ కురిసిన వర్షం మధ్యాహ్నానికి ఎటు వెళ్ళిపోయి ఎటు వెళ్ళిపోయిందో కూడా తెలీదు. అందరూ అనుకుంటున్నారు ఈ వర్షం పడుతుంది కదా సభ ఎలా జరుగుద్ది ఎలా జరుగుతుంది, కానీ పవన్ కళ్యాణ్ గారి వెంట పవనుడు ఉన్నాడు, అదే సక్రమంగా జరిగే తీరుతుంది. ప్రతి జన సైనికుడు కూడా వర్షం పడుతుంది మేము ఎలా రావాలనేసి అయితే ఏమీ మీరు హరాస్ పడద్దు, చక్కగా రండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ప్రతిదీ గుర్తుపెట్టుకుని ఆయన అడుగు జాడల్లో ఆయన భావజాలాల్లో అయితే మనం అయితే డెఫినెట్గా నడుద్దాం. చూడండి, ఎవరికి ఎటు నుంచి రావాలన్నది కూడా కమిటీ సభ్యులు అయితే చాలా క్లియర్గా చెప్పారు మనకి. ఎటువైపు నుంచి రావాలి, పార్కింగ్లు ఏంటి, అన్ని విషయాల్లో కూడా చాలా బాగా చెప్పారు. ప్రతి కార్యకర్త కూడా చాలా చక్కగా రండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అయితే చాలా ఇదిగా చూడండి. రేపు జరగబోయే పవన్ కళ్యాణ్ గారు క్రియాశీలక సభ్యత్వ వాలంటీర్లకి పెట్టే సభా ప్రాంగణం ఇదంతా కూడా ఇగో ఇలా ఉండబోతుంది మనకి. అలానే కళ్యాణ్ గారు మాట్లాడేది కూడా చాలా ఇదిగా ఇదిగా స్టేజ్ అయితే చాలా ఇదిగా చాలా బాగా అయితే అరేంజ్ చేశారు. ఇంకొక క్రియాశీలక సభ్యత్వం చేయించుకున్న ప్రతి కార్యకర్తకి చెప్పవలసింది ఏంటి అంటే, ఎవరికైతే పాసలు వచ్చినాయో వాళ్ళే రండి, ఇక్కడ దాకా వచ్చి ఇబ్బందులు అయితే దయచేసి పడవద్దు. అంటే ఇక్కడికి వచ్చి మమ్మల్ని పంపించలేదు చేయలేదు అనేసి అయితే ఎవరు కూడా దయచేసి అయితే చేయొద్దు. ఎవరికైతే క్యూఆర్ కోడ్ పార్టీ ఆఫీస్ నుంచి క్యూఆర్ కోడ్ అన్నది ఒకటి వచ్చింది, ఆ క్యూఆర్ కోడ్ ఉన్న వాళ్ళైతే దయచేసి అందరూ కూడా ఇక్కడికి వచ్చి అటెండ్ అవ్వచ్చు. చాలా లిమిటెడ్గా పవన్ కళ్యాణ్ గారి సభ అన్నది అంటే జన మన క్రియాశీలక సభ్యత్వ వాలంటీర్లకి అయితే ఈ సభా ప్రాంగణం అయితే చాలా ఇదిగా చేస్తున్నారు కాబట్టి మీరు ఇదంతా గమనిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. జై.